ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 4 అక్టోబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శ్రేష్టాతి శ్రేష్టంగా అయ్యేందుకు స్వయం భగవంతుడే మీకు శ్రేష్ఠ మతంను ఇస్తున్నారు. దీని ద్వారా మీరు నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవుతారు. ఈరోజు ప్రశ్న, దేవతలుగా అయ్యే పిల్లలు విశేషంగా ఏ విషయాలపై గమనముంచాలి? జవాబు, ఎప్పుడూ ఏ విషయంలోనూ అలగరాదు, ముఖాన్ని శవం వలె చేసుకోరాదు, అంటే నిర్జీవంగా చేసుకోరాదు, ఎవరికీ దుఃఖం నివ్వరాదు. దేవతలుగా అవ్వాలి అంటే నోటి నుండి సదా పుష్పాలే వెలువడాలి. ముళ్ళు లేక రాళ్ళు మీ నోటి నుండి వెలువడితే మీరు కూడా రాళ్ల వంటి మీరు రాళ్లుగానే ఉంటారు. చాలా మంచి గుణాలు ధారణ చేయాలి. ఇక్కడే సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. శిక్షలు అనుభవిస్తే మంచి పదవి లభించదు. ఓం శాంతి. నూతన విశ్వానికి లేక నూతన ప్రపంచానికి యజమానులుగా అయ్యే ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. పిల్లలకు తండ్రి బేహద్ వారసత్వం ఇచ్చేందుకు వచ్చారని పిల్లలకు తెలుసు. మనము అనర్హులుగా ఉండేవారము. ఓ ప్రభు, నీకు అర్హత లేదు, అర్హునిగా తయారు చేయండి అని అంటారు. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మీరు మనుషులే, ఈ దేవతలు కూడా మనుషులే, కానీ వీరిలో దైవీ గుణాలు ఉన్నాయి. వీరిని సత్య సత్యమైన మనుషులు అని అంటారు. మనుషుల్లో అసురి గుణాలుంటే వారిని మానవత్వం లేనివాడు అని అంటారు. వారి నడవడికలు జంతువుల వలె అయిపోతాయి. ఇప్పుడు తండ్రి వచ్చి మళ్ళీ మిమ్మల్ని శ్రేష్ఠ దేవతలుగా తయారు చేస్తారు. సత్యఖండంలో ఉన్న ఈ లక్ష్మీనారాయణులు సత్యసత్యమైన మనుషులు. వీరిని దేవతలనే అంటారు. వీరిలో దైవీ గుణాలు ఉన్నాయి. ఓ పతిత పావన రండి అని పాటలు కూడా పాడతారు. కానీ పావన రాజులుగా ఎలా అవుతారో, మళ్ళీ పతిత రాజులుగా ఎలా అవుతారో ఈ రహస్యం ఎవరికీ తెలియదు. అది భక్తి మార్గం. జ్ఞానం ఇతరులెవ్వరికీ తెలియదు. పిల్లలైన మీకు తండ్రి తెలిపించి దేవతలుగా తయారు చేస్తారు. ఈ దేవతలు కూడా సత్యుగంలో కర్మలు చేస్తారు, కానీ పతిత కర్మలు చేయరు.
వారిలో దైవీ గుణాలు ఉన్నాయి. చీచీ పనులు చెయ్యని వారే స్వర్గవాసులుగా ఉంటారు. నరకవాసులతో మాయా చీచీ పనులు చేయిస్తుంది. ఇప్పుడు భగవంతుడు కూర్చుని శ్రేష్ఠ కర్మలు చేయిస్తున్నారు. ఇక మీదట చీచీ పనులు చేయకండి అని శ్రేష్ఠ మతంను ఇస్తారు. శ్రేష్టాతి శ్రేష్టంగా తయారయ్యేందుకు అత్యంత శ్రేష్ఠ మతంను ఇస్తారు. దేవతలు శ్రేష్టమైన వారు కదా. వారుండేది నూతన ప్రపంచము లేక స్వర్గంలో. ఇది కూడా మీలో నెంబర్ వార్ పురుషార్థానుసారం అర్థం చేసుకున్నారు. అందువలన మాల కూడా 8 లేక 108 లేక 16,108 మాల అని కూడా అంటారు. అయినా ఏముంది, ఇన్ని కోట్ల మనుషుల్లో 16,000 మంది వెలువడటం అంటే 0.25% కూడా లేదు. తండ్రి పిల్లల్ని ఎంత ఉన్నతంగా చేస్తున్నారు. ప్రతిరోజు పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఎలాంటి వికర్మలు చేయకండి. మీకు ఇలాంటి తండ్రి లభించాడు అంటే మీకు కూడా చాలా సంతోషం ఉండాలి. మనల్ని బేహద్దు తండ్రి దత్తత చేసుకున్నారని మీకు తెలుసు. మనము వారి పిల్లలుగా అయ్యామని మీరు భావిస్తారు. తండ్రి స్వర్గరచయిత కనుక అటువంటి స్వర్గానికి అధికారులుగా అయ్యేందుకు అర్హులుగా సర్వగుణ సంపన్నంగా అవ్వవలసి వస్తుంది. ఈ లక్ష్మీనారాయణులు సర్వగుణ సంపన్నంగా ఉండేవారు. వీరి అర్హతలను మహిమ చేస్తారు. వీరే మళ్ళీ 84 జన్మల తర్వాత అనర్హులుగా అవుతారు. ఒక్క జన్మ క్రిందకి దిగిన కళ కొంత తగ్గిపోతుంది. అలా నెమ్మది నెమ్మదిగా కళలు తగ్గిపోతూ వస్తాయి. ఎలాగైతే డ్రామా పేను వలె మెల్లగా కదిలినట్లు మీరు కూడా నెమ్మది నెమ్మదిగా దిగుతూ ఉంటే 1250 సంవత్సరాలకు 2 కళలు తగ్గిపోతాయి. తర్వాత రావణ రాజ్యంలో చాలా వేగంగా కళలు తగ్గిపోతాయి. గ్రహణం పట్టుకుంటుంది. సూర్యచంద్రులకు కూడా గ్రహణం పట్టిందని అంటారు కదా. చంద్రునికి నక్షత్రాలకు గ్రహణం పట్టిందని కాదు, అందరికీ గ్రహణం పూర్తిగా పట్టే ఉంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్మృతి ద్వారానే గ్రహణం వదులుతుంది. కనుక ఇప్పుడు ఏ పాపం చేయకండి. మొదటి నెంబర్ పాపం దేహాభిమానానికి వశమవటం. ఇది చాలా పెద్ద పాపం. పిల్లలకు ఈ ఒక్క జన్మలోనే శిక్షణ లభిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రపంచం పరివర్తన అవ్వాలి. ఇటువంటి శిక్షణ ఇంకెప్పుడూ లభించదు. బ్యారిస్టర్ మొదలైన వాటి శిక్షణలు మీరు జన్మజన్మాంతరాలుగా తీసుకుంటూ వచ్చారు.
పాఠశాల మొదలైనవి సదా ఉండనే ఉంటాయి. ఈ జ్ఞానం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. జ్ఞానసాగరులైన తండ్రి ఒక్కసారి మాత్రమే వస్తారు. వారు తమ పరిచయాన్ని, తమ రచన ఆది మధ్యాంతాల పూర్తి జ్ఞానాన్ని తెలుపుతారు. తండ్రి ఎంతో సహజంగా ఆత్మలైన మీరు పాత్రధారులు అని అర్థం చేస్తున్నారు. ఆత్మలు తమ ఇంటి నుండి వచ్చి ఇచ్చట పాత్రను అభినయిస్తారు. దానిని ముక్తిధామము అని అంటారు. స్వర్గం జీవన్ముక్తి. ఇక్కడ ఉండేది జీవన బంధనము. ఈ పదాలు కూడా యథార్థ రీతిగా స్మృతి చేయాలి. ఎవరికీ ఎప్పుడు మోక్షం లభించదు. మనుషులు మోక్షం లభించాలని అంటారు. అనగా ఈ వచ్చిపోయే చక్రం నుండి విడుదల అవ్వాలని అనుకుంటారు. కానీ పాత్ర చేయకుండా ఎవ్వరూ ఉండలేరు. ఇది అనాదిగా తయారైన డ్రామా. ప్రపంచ చరిత్ర భూగోళాలు ఉన్నది ఉన్నట్లు రిపీట్ అవుతాయి. సత్యుగంలో అదే దేవతలు వస్తారు. తర్వాత వారి వెనుక ఇస్లాం వారు, బౌద్ధులు మొదలైన వారంతా వస్తారు. ఈ మానవ వృక్షం తయారవుతుంది. దీని బీజం పైన ఉంది. తండ్రి మానవ సృష్టికి బీజరూపులు. మనిషి సృష్టి ఉండనే ఉంటుంది. కానీ సత్యుగంలో చాలా చిన్నదిగా ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా చాలా వృద్ధి చెందుతూ ఉంటుంది. అయితే ఇది మళ్ళీ చిన్నదిగా ఎలా అవుతుంది? తండ్రి వచ్చి పతితుల నుండి పావనంగా చేస్తారు. చాలా కొద్దిమంది మాత్రమే పావనంగా అవుతారు. కోటిలో ఎవరో ఒక్కరు వెలువడతారు. అర్ధకల్పం వరకు చాలా కొద్దిమందే ఉంటారు. అర్ధకల్పంలో చాలా ఎక్కువగా వృద్ధి చెందుతారు. అందరికంటే ఎక్కువ మంది ఈ దేవత సాంప్రదాయం వారే ఉండాలి. ఎందుకనగా మొట్టమొదట వీరే వస్తారు. కానీ ఇతర ధర్మాల్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే తండ్రినే మర్చిపోయారు. ఇది ఒకే మరుపు గల నాటకం. మర్చిపోయినందున బికార్లైపోతారు. మరుస్తూ మరుస్తూ పూర్తిగా మర్చిపోయారు. భక్తి కూడా మొదట ఒక్కరిదే చేస్తారు. ఎందుకనగా సర్వుల సద్గతి దాత ఒక్కరే. అలాంటప్పుడు ఇతరులను ఎందుకు భక్తి చేయాలి? ఈ లక్ష్మీనారాయణులు కూడా తయారు చేయవారు శివుడే కదా. కృష్ణుడు ఎలా తయారు చేస్తాడు? అది అసంభవం. రాజయోగాన్ని నేర్పేవాడు కృష్ణుడు ఎలా అవుతాడు? అతడు సత్యుగంలో రాకుమారుడు. ఎంత తప్పు చేసేశారు? బుద్ధిలో నిలవదు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేయండి, దైవీ గుణాలు ధారణ చేయండి. ఏదైనా ఆస్తి సంబంధమైన తగువులు ఏవైనా ఉంటే వాటిని సమాప్తం చేసుకోండి. జగడాలాడుతూ ఆడుతూ ప్రాణాలే పోతాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. బ్రహ్మ తన వాటాను వదిలేసినప్పుడు ఎవరితోనూ పోట్లాడలేదు. తక్కువ లభిస్తే లభించింది, దానికి బదులు ఎంత గొప్ప రాజ్య పదవి లభించింది.
బ్రహ్మ అంటున్నారు, నాకు వినాశనం మరియు రాజ్యంలా సాక్షాత్కారమైనప్పుడు ఎంత సంతోషం కలిగింది. విశ్వచక్రవర్తి పదవే లభిస్తూ ఉంటే దాని ముందు ఇవన్నీ ఎంత? ఆకలితో ఎవ్వరూ మరణించరు. ధనం లేని వారి కడుపు కూడా నిండుతుంది కదా. మమ్మా ఏమైనా ధనం తెచ్చిందా? మమ్మాను ఎంతగా స్మృతి చేస్తారు? తండ్రి అంటున్నారు, స్మృతి చేస్తున్నారు, ఇది మంచిదే. కానీ మమ్మ అయితే నామరూపాలను స్మృతి చేయరాదు అని అనేవారు. మనం కూడా ఆమె వలె ధారణ చేయాలి. మనం కూడా మమ్మ వలె మంచిగా తయారయ్యి సింహాసనానికి అర్హులుగా తయారవ్వాలి. కేవలం మమ్మాను పొగిడినందున మమ్మ వలె తయారవ్వరు. తండ్రి అంటున్నారు, నన్నొక్కరినే స్మృతి చేయండి, స్మృతియాత్ర చేస్తూ ఉండండి. మమ్మా వలె జ్ఞానం వినిపించాలి. మీరు కూడా మమ్మా వలె మహిమకు అర్హులుగా తయారయ్యి చూపించండి. కేవలం మమ్మా మమ్మా అంటే కడుపు నిండదు, ఇంకా కడుపు ఎక్కువగా ఖాళీ అవుతుంది. శివబాబాను స్మృతి చేస్తే కడుపు నిండుతుంది. ఈ దాదాను స్మృతి చేసినా కడుపు నిండదు. ఒక్కరినే స్మృతి చేయాలి. నిజమైన త్యాగం ఒక్కరిదే. సేవకు యుక్తులు రచించాలి. సదా నోటి నుండి పుష్పాలే వెలువడాలి. ముళ్ళు రాళ్ళు వెలువడుతూ ఉంటే మీరు రాళ్ళుగానే ఉంటారు. గుణాలు చాలా మంచివి ధారణ చేయాలి. మీరిక్కడే సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. శిక్షలను అనుభవిస్తే మంచి పదవి లభించదు. తండ్రి ద్వారా నేరుగా వినేందుకు పిల్లలు ఇక్కడికి వస్తారు. ఇక్కడ బాబా తాజా తాజా నష ఎక్కిస్తారు. సేవా కేంద్రంలో నష పెరుగుతుంది. తర్వాత ఇంటికి వెళ్ళాక బంధుమిత్రులు మొదలైన వారిని చూస్తూనే సమాప్తమైపోతుంది. ఇక్కడ బాబా పరివారంలో కూర్చుని ఉన్నామని మీరు భావిస్తారు. అక్కడ అసురి పరివారం ఉంటుంది. ఎన్ని కొట్లాట్లు పోట్లాట్లు ఉంటాయి. అక్కడికి వెళ్తూనే బురదలో పడతారు. ఇక్కడ మీరు తండ్రిని మర్చిపోరాదు. ప్రపంచంలో సత్యమైన శాంతి ఎవరికీ లభించదు. పవిత్రత, సుఖము, శాంతి, సంపదలను తండ్రి తప్ప ఇతరులెవరూ ఇవ్వలేరు. అంతేకాని తండ్రి ఆయుష్మాన్ భవ, పుత్రవాన్ భవ అని ఆశీర్వదించరు. ఆశీర్వాదాల వలన ఏమీ లభించదు. ఇది మనుషుల పొరపాటు. సన్యాసులు మొదలైన వారు కూడా ఆశీర్వాదాలు ఇవ్వలేరు. ఈరోజు ఆశీర్వాదాలు ఇచ్చి రేపు వారే మరణిస్తారు. క్రైస్తవులు, పోపులు కూడా ఎంతమంది వెళ్ళిపోయారో చూడండి. గురువుల సింహాసనం కొనసాగుతూ ఉంటుంది. చిన్నతనంలో కూడా గురువులు మరణిస్తే మరొక గురువును నియమిస్తారు, లేక ఒక శిష్యుణ్ణి గురువుగా చేస్తారు. ఇక్కడ ఇచ్చేవారు బాప్దాత. వారు మన వద్ద తీసుకుని ఏం చేస్తారు?
తండ్రి నిరాకారులు కదా, మీ నుండి తీసుకునేది సాకారుడు. ఇది కూడా అర్థం చేసుకునే విషయము. మేం శివబాబాకు ఇస్తున్నామని ఎప్పుడూ అనరాదు. మనం శివబాబా నుండి పదమాలు తీసుకున్నాము, ఇవ్వలేదు. బాబా మీకు లెక్కలేనంత ఇస్తారు. శివబాబా ఇచ్చేదాత. మీరు వారికి ఎలా ఇస్తారు? నేను ఇచ్చానని అనుకుంటే దేహాభిమానం వచ్చేస్తుంది. మనం శివబాబా నుండి తీసుకుంటున్నాము. బాబా వద్దకు చాలామంది పిల్లలు వస్తారు. వారు ఉండేందుకు ఏర్పాట్లు కావాలి కదా. అనగా మీరు మీ కొరకే ఇస్తున్నారు. వారు వారి కొరకు చేసుకునేదేమీ లేదు. రాజధాని కూడా మీకే ఇస్తారు. కనుక మీ కొరకు మీరే చేసుకుంటారు. మిమ్మల్ని నాకంటే ఉన్నతంగా తయారు చేస్తాను. ఇటువంటి తండ్రిని మీరు మర్చిపోతారు. అర్ధకల్పం పూజ్యులు, అర్ధకల్పం పూజారులుగా అవుతారు. పూజ్యులు కావటం వలన మీరు సుఖధామానికి యజమానులుగా అవుతారు. పూజారులుగా అయినప్పుడు దుఃఖధామానికి అధికారులుగా అవుతారు. తండ్రి వచ్చి ఎప్పుడూ స్వర్గస్థాపన చేస్తారో ఎవరికీ తెలియదు. ఈ విషయాలు సంగం యుగంలోని బ్రాహ్మణులైన మీకు మాత్రమే తెలుసు. బాబా ఎంతో మంచి రీతిగా అర్థం చేయిస్తున్నారు. అయినా బుద్ధిలో నిలవదు. బాబా ఎలా అర్థం చేయిస్తున్నారో అలా యుక్తిగా అర్థం చేయించాలి. పురుషార్థం చేసి ఇంత శ్రేష్టంగా అవ్వాలి. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మీలో చాలా మంచి దైవీ గుణాలు ఉండాలి. ఏ విషయంలోనూ అలగరాదు. ముఖాన్ని శవం వలె నిర్జీవంగా చేసుకోరాదు. అనగా మొహం ముడుచుకోరాదు. తండ్రి అంటున్నారు, ఇప్పుడు ఇటువంటి పనులేవి చేయకండి. చండీ దేవతలకు కూడా ఉత్సవం జరుగుతుంది. తండ్రి మతంను అనుసరించక దుఃఖం ఇచ్చేవారిని చండిక అని అంటారు. అటువంటి చండికులకు కూడా ఉత్సవం జరుగుతుంది. మనుషులు అజ్ఞానులు కదా, అర్థం ఏమాత్రమూ తెలియదు. ఎవరిలోనూ శక్తి లేదు. ఖాళీ ఖాళీగా ఉన్నారు. మీరు బాబాను మంచి రీతిగా స్మృతి చేస్తే తండ్రి ద్వారా మీకు శక్తి లభిస్తుంది. కానీ ఇక్కడ ఉంటున్న చాలామంది బుద్ధి బయట భ్రమిస్తూ ఉంటుంది. అందువలన ఈ చిత్రాల ముందు కూర్చుంటే మీ బుద్ధి అందులోనే మగ్నమై ఉంటుందని తండ్రి అంటున్నారు. సృష్టి చక్రం సీడీ చిత్రాల గురించి అర్థం చేయించినప్పుడు సత్యుగంలో చాలా తక్కువ మంది మనుషులు ఉంటారు. ఇప్పుడు అనేక మంది మనుషులు ఉంటున్నారని చెప్పండి. తండ్రి అంటున్నారు, నేను బ్రహ్మ ద్వారా నూతన ప్రపంచ స్థాపన చేయిస్తున్నాను. పాత ప్రపంచాన్ని వినాశనం చేయిస్తాను. కూర్చుని ఈ విధంగా చెప్పటం అభ్యాసం చేయాలి. మీ నోరు మీరే తెరవగలరు. మీ లోపల ఏ చింతన జరుగుతూ ఉందో అది బయటకు కూడా రావాలి. మీరు మూగవారేమీ కాదు కదా. ఇంట్లో అయితే నోరు తెరిచి బాగా అరుస్తారు కదా. జ్ఞానం వినిపించేందుకు నోరు రాదా?
చిత్రాలందరికీ లభిస్తాయి. ధైర్యం ఉంచాలి. మీ ఇంట్లో వారి కళ్యాణం చేసుకునే ధైర్యం ఉండాలి. మీ గదిని చిత్రాలతో అలంకరిస్తే మీరు బిజీగా ఉంటారు. అది మీ లైబ్రరీగా ఉంటుంది. ఇతరులకు కళ్యాణం చేసేందుకు చిత్రాలు మొదలైనవి తగిలించి ఉండాలి. ఎవరు వచ్చినా వారికి అర్థం చేయించండి. మీరు చాలా సర్వీస్ చేయవచ్చు. కొద్దిగా విన్నా మీ ప్రజలుగా అవుతారు. బాబా మన ఉన్నతి కొరకు ఎన్నో యుక్తులు అర్థం చేయిస్తున్నారు. తండ్రిని స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. అంతేగాని గంగా నదిలో మునిగితే మీ వికర్మలు వినాశనం అవ్వవు. ఇవన్నీ మూఢనమ్మకాలు. హరిద్వారంలో పట్నంలోని మురికంతా గంగా నదిలోనే కలుస్తుంది. సముద్రంలోకి ఎంత మురికి చేరుతుంది? నదుల్లో కూడా చెత్తా చెదారం అంతా పడుతూ ఉంటుంది. ఆ నీటితో పావనం ఎలా అవుతారు? మాయ పూర్తిగా తెలివిహీనులుగా చేసేస్తుంది. నన్ను స్మృతి చేయండి అని తండ్రి పిల్లలకే చెప్తారు. మీ ఆత్మలు ఓ పతిత పావన రండి అని నన్ను పిలుస్తాయి కదా. శరీరానికి లౌకిక తండ్రియే ఉన్నారు. పతిత పావనుడు ఒక్క తండ్రి మాత్రమే. ఇప్పుడు మనల్ని పావనంగా తయారు చేసే ఆ తండ్రిని స్మృతి చేస్తాము. జీవన్ముక్తి దాత వారొక్కరే. ఇతరులెవ్వరూ జీవన్ముక్తిని ఇవ్వలేరు. ఇంత సహజమైన విషయాన్ని కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, నోటి నుండి జ్ఞానరత్నాలు వెలువడే లేక వినిపించే అభ్యాసం చేయాలి. ఎప్పుడూ కూడా నోటి నుండి ముళ్ళు రాళ్ళు వెలువడరాదు. మీ కళ్యాణము మరియు ఇంటిలోని వారి కళ్యాణం కొరకు ఇంటిని చిత్రాలతో అలంకరించాలి. వాటిపై విచారసాగర మంతనం చేసి ఇతరులకు అర్థం చేయించాలి. బిజీగా ఉండాలి. సెకండ్ పాయింట్, తండ్రి నుండి ఆశీర్వాదాలు అడిగేందుకు బదులు వారి శ్రేష్ఠ మతంను అనుసరించాలి. శివబాబాదే నిజమైన సమర్పణ. అందువలన వారినే స్మృతి చేయాలి. మేము బాబాకు ఇంత ఇచ్చామనే అభిమానం రాకూడదు. ఈరోజు వరదానము, బాప్ సమాన్ స్థితి ద్వారా సమయాన్ని సమీపంగా తీసుకొచ్చే తతత్వం యొక్క వరదానీ భవ.
నేను నాది నశింపచేయటం అనగా తండ్రి సమాన స్థితిలో స్థితమై సమయాన్ని సమీపంగా తీసుకుని రావటం. ఎక్కడైతే సొంత దేహంలో కానీ వస్తువులో కానీ నాది అనేది ఉంటుందో అక్కడ సమానతలో శాతం ఉంటుంది. శాతం అంటే లోపం ఉంది అని అర్థం. అటువంటి లోపం ఉండేవారు ఎప్పుడూ పర్ఫెక్ట్గా అవ్వలేరు. పర్ఫెక్ట్గా అయ్యేందుకు తండ్రి ప్రేమలో సదా లవ్లీనంగా ఉండండి. సదా ప్రేమలో లవ్లీనంగా ఉండుట ద్వారా సహజంగానే ఇతరులు కూడా మీ సమానంగా మరియు తండ్రి సమానంగా చేయగలరు. బాప్దాదా తన లవ్లీ మరియు లవ్లీన్గా ఉండే పిల్లలకు సదా తతత్వం యొక్క వరదానాన్ని ఇస్తారు. స్లోగన్: ఒకరి విచారాలకు మరొకరు గౌరవం ఇస్తే సొంత రికార్డ్ మంచిగా తయారవుతుంది. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. మనసా సేవ కొరకు మనసు మరియు బుద్ధి వ్యర్థం ఆలోచించుట నుండి ముక్తంగా ఉండాలి. మన్మనాభవ మంత్రం యొక్క సహజ స్వరూపంగా అవ్వాలి. ఏ శ్రేష్ఠ ఆత్మల మనసు అనగా సంకల్పాలు శ్రేష్టంగా మరియు శక్తిశాలిగా ఉంటాయో, శుభభావన శుభకామన గలవిగా ఉంటాయో వారు మనస్సు ద్వారా శక్తులను దానం చేయగలరు. అచ్చా, ఓం శాంతి.